క్యాబేజీ కర్రీ. దీనికి హాఫ్ కిలో క్యాబేజీ తీసుకున్నా. దీన్ని బాగా వాష్ చేసుకుని ఈ విధంగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని మనం మూకుట్లో వేసి తగినన్ని నీళ్లు పోసి ఉడికించాలి. క్యాబేజీ ఉడికేలోగా హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను. తీసుకుని బాగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. క్యాబేజీ ఉడికింది. ఇందులో ఉన్న మిగిలిపోయిన వాటర్ ఏదైనా ఉంటే వాటర్ స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టాను. కూరకు పోపు వేసుకోవాలి. పోపుకు ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేసుకుంటున్నా, ఎండు మిరపకాయ, కొద్దిగా ఇంగువ పొడి, చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు 2, కొద్దిగా చిన్న అల్లం ముక్క ఇలా చిన్నగా కట్ చేసా. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు బాగా క్లీన్ చేసింది. నానబెట్టి వాటర్ స్ట్రెయిన్ చేసిన పెసరపప్పు, ఈ పెసరపప్పు కూడా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఇది కూడా ఫ్రై అవ్వాలి. పెసరపప్పు ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో స్ట్రెయిన్ చేసుకున్న క్యాబేజీ, వాటర్ స్ట్రెయిన్ చేసేసాను కదా, కొద్దిగా పసుపు, కూరకు తగినంత ఉప్పు, బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి కొద్దిగా కాసేపు అన్నీ కలిపి ఫ్రై అవ్వాలి. పెసరపప్పు, క్యాబేజీ, పోపు. క్యాబేజీ కూడా ఫ్రై అయింది. ఇందులో ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కూర కారం 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ధనియాలు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, మిరపకాయలు అన్నీ వేసి చేశాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, కమ్మదనం వస్తుంది కూరకి. ఇది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి కూర రెడీ అవుతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. క్యాబేజీ ఈ కూరకారంలో కొద్దిగా చింతపండు కూడా వేసాను, కొద్దిగా పులుపు కూడా ఉంటుంది లైట్గాను.
క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా పెసరపప్పు కాంబినేషన్తో క్యాబేజీ కర్రీ రెడీ అయింది. వేడివేడిగా మనం రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, రోటీలో కానీ పుల్కాలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది సర్వ్ చేసుకునేందుకు కూడాను ఈజీగా ఉంటుంది ఇలా చేసి పెట్టుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడి తింటారు ఈ విధంగా చేసుకుంటే కనుక. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.